ఉండడం మంచిదండి.
వీటర్థం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి నన్ను పిలుస్తున్నాడు, నేను వెళ్ళిపోతున్నా అన్న. ఇన్నాళ్ళు చనిపోయిన వాళ్ళందరూ రాసి పెట్టిపోతుంది ఇదా? అంటే నిజంగా దేవుడి శాపమా? స్వామీజీ చెప్పినట్లు ఊళ్ళో అందరూ చచ్చిపోతారా?
నాకు కొంచెం టైం ఇవ్వండి, ఈ సమస్యకు పరిష్కారం కనుక్కుంటాను.
ఏంటని టైం ఇచ్చేది? అకారణంగా 12 మంది ఆత్మహత్య చేసుకున్నారు. అరే మన కళ్ళ ముందు ఒకటి చచ్చిపోయాడు. ఇది స్వామి శాపం కాదంటారా? దేవుడికి జరిగిన అభిషేకం వల్లనే ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయి. ఆయన వర్మ గారు, మీ వంశం పాలించిన ఊరని మీకు అభిమానం ఉండొచ్చు, కానీ ప్రజల ప్రాణాలకు ముప్పొస్తే ప్రభుత్వం సూత్తూ ఊరుకోదు. నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడతా, పునరావాసం ఏర్పాటు చేస్తా, మనం ఊరు ఖాళీ చేసేద్దాం.
Hi Karthik.
Exam ఎలా రాశారు madam?
All good sir.
Good. నా ప్రాజెక్ట్ కూడా అయిపోయింది. ఒకసారి ఇంటికి వస్తావా?
యా, ఏమైంది?
ఏం లేదు, క్యాజువల్గా అంతే. మన ఫ్రెండ్స్ అందరు కూడా వస్తున్నారు.
ఓ ష్యూర్, 50 minutes ఉంటా, ఓకేనా?
బాయ్. ట్రిప్ ఎలా ప్లాన్ చేద్దాం రా?
నీ ఇష్టం.
ట్రావెల్ ఏజెన్సీ ఏజెంట్ వాడదామా లేకపోతే ఆన్లైన్ మనమే చేసుకుందామా?
ట్రావెల్ ఏజెన్సీ ఖర్చు ఎక్కువ బాబా.
అవును, ఏమైంది? అర్జెంట్గా రమ్మన్నా?
ఏం లేదు, మన వర్క్స్ అన్ని కంప్లీట్ అయిపోయాయి కదా, టూర్ వెళ్దామని, అందుకే మీటింగ్. ఎక్కడికి వెళ్దాం?
గోవా పోదామా?
దేశంలో ఎవరిని అడిగినా గోవా పోదాం గోవా పోదాం, తాగి పడిపోవడానికే కదా. నేరాను.
అక్కడ మందు మీద GST ఉండదే.
మనం ఎక్స్ప్లోర్ చేయని వెకేషన్ స్పాట్స్ మన స్టేట్లోనే చాలా ఉన్నాయి. నువ్వు చెప్పు ప్రియా, ఎక్కడికి వెళ్తే బాగుంటుంది?
నేను రాలేను కార్తిక్, మా నాన్నని ఊరిని చాలా మిస్ అవుతున్నా. ఆ రోజు నువ్వే చూసావు కదా నాన్న ఎంత లోన్లీగా ఫీల్ అవుతున్నారు.
చూశాను. అంకుల్ నిన్ను చాలా మిస్ అవుతూనే ఉంటారు. I have a plan, give me a second.
Guys, come on in.
ఏంటమ్మా ఇప్పుడు ఏంటి చోళుల దండయాత్ర, పాండ్యుల పాదయాత్ర అని లెసన్స్ అని చెప్పావు కదా మాకు.
నువ్వు నోర్మీరా. ఇది ఒకప్పటి మన ఏపీ మ్యాప్.
ఓహో,
నేను ఈ కాయిన్ టాస్ చేస్తాను, అది ఎక్కడ పడితే మనం అక్కడికి వెళ్తున్నాం హాలిడేకి.
వావ్. మరి ఇప్పుడు సముద్రంలో పడితే?
దూకి నువ్వు పట్రా, నేను మళ్ళీ టాస్ చేస్తాను.
వావ్, కాయిన్ ఇప్పుడు ఊరిపోడు. I like this dude. వెయ్యి టాస్.
Subrahmanyapuram మీద పడాలి, subrahmanyapur మీద పడాలి, subrahmanyapur మీద పడాలి, subrahmanyapur మీద పడాలి.
అమ్మ నాన్న కూచి నీ పూజలే ఫలించాయి చూడు, మీ ఊరే వచ్చింది subrahmanyapur.
కానీ నాకు 2 days ప్రొడ్యూసర్తో మీటింగ్ ఉంది. స్టోరీ నరేషన్ ఇస్తానని చెప్పా. అది అయిపోయిన వెంటనే జాయిన్ అయిపోతాను. ముందు మీరు వెళ్ళండి.
నువ్వు రాకపోయినా ఈ ప్రపంచానికి ఎలాంటి నష్టం లేదు, నువ్వు ఆగిపో.
2 days పక్కా వస్తాను, ప్రామిస్.
miss చేయవు కదా?
తొక్కలే, ఆయన దీని స్టోరీ ఎవడంటాడు?
అవునా కార్తీక్, నాకు ఆల్ the best చెప్పు.
All the best.
I will be successful. Karthik all the best చెప్పాడుగా.
రే బావా, ముందు వాళ్ళ నమ్మకాలు వీళ్ళ నమ్మకాలు మార్చడం కాదు, ముందు దీని నమ్మకాలు మార్చు.
సూపర్ రా. Subrahmanyapuram. అసలు కార్తిక్ గాడి కాయిన్ విసరడం, అది కరెక్ట్ గా వచ్చి subrahmanyapur మీద పడటం న్యాచురల్ గా లేదు, ఏదో కొడుతుంది. రే మళ్ళీ దేవుడా. subrahmanyapur కాయిన్ ఎలా అతుక్కుంది? మ్యాప్ కింద మ్యాగ్నెట్ పెట్టావా? అనుకున్నాను రా, ఎంత ఎదవలు చేసావరా. నాకు ముందే తెలుసురా నువ్వు పులిహార కలపడంలో సమర్థుడు అని. రే కార్తీక్,
మేఘ్నా ఫోన్ రా, ప్రొడ్యూసర్తో మీటింగ్లో ఉందంట, మళ్ళీ చేస్తానంది.
హే, అప్పుడే తినేకండి, స్పెషల్ తీసుకొచ్చా.
ఓ సూపర్. ఏంటిది? గుత్తొంకాయ. గుత్తొంకాయ.
ఏ, నీకు గుత్తొంకాయ అంటే పడదా?
ఆ గుత్తొంకాయ కూర అంటే మా కార్తిక్ గడికి చాలా ఇష్టం అండి. కొంచెం కూడా ఎవరికి మిగల్చడు.
ఏ, నేను పెడతా.
చూడరా.
ఏం కార్తిక్, బాలేదా?
అచ్చం అమ్మ చేసినట్టుగానే ఉంది.
నేనే చేశాను, ఆంటీ దగ్గర నేర్చుకున్నా.
రండి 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 రండి, కూర్చోండి.
నమస్కారం అండి వర్మ గారు.
నేను బయలుదేరుతానండి.
ఏం పర్లేదు, కూర్చో. మన ప్రియమ్మ స్నేహితుడు, మా ఊరి హెడ్ మాస్టర్ గారు.
నమస్తే అండి.
భోంచేస్తారా?
వద్దండి, ఇంకా చాలా పనులు ఉన్నాయి. మీతో ఒక శుభవార్త చెప్పాలని వచ్చాను.
చెప్పండి.
మా అమ్మాయికి పెళ్లి నిశ్చితార్థం అయింది. నాకు ఇష్టమైన మంచి హృదయం ఉన్న మీకు మొట్టమొదటి శుభలేఖ ఇవ్వాలని వచ్చాను.
మీ అభిమానం
తీసుకోండి.
మా సుబ్రహ్మణ్యపురంలో మందు తాగకూడదండి, అందుకే ఇక్కడ ఇట్టించాను. ఇక్కడైతే ఏ ఇబ్బంది ఉండదు.
అమ్మని అమ్మ కళ్ళు కుండే బావా, నీ అరేంజ్మెంట్స్ ఉన్నాయి చూడు.
అది మరి ఇంట్లో అందరు పడుకున్నారా?
అందరు పడుకున్నారండి, ఏ సమస్య లేదు.
ముందు నేను అవుతారా? ముందు నేను.
అరే
ఇదిగో తాగండి.
వద్దురా, నేను మందు మానేశాను.
మానేసావా?
రేయ్, subrahmanyapuram శివార్లలో ఇంత శుభ్రంగా కళ్ళు అరేంజ్ చేస్తే నువ్వు మందు కొట్టడం మానేసి అంటావు.
ఏ
యబ్బా,
మందు తాగుతుంటే కంట్రోల్ తప్పుతున్నాను రా.
పిచ్చోడా, కంట్రోల్ తప్పడానికి కదరా తాగేది.
నువ్వెన్నే చెప్పు చీప్ గా.
ఏమన్నావురా? కళ్ళు చీపా? నువ్వు ఎప్పుడైనా వైట్ వైన్ తాగేవరా జీవితంలో?
తాగలేదు. ఇక్కడ దొరుకుతుందా?
దొరుకుద్రా, ఒకసారి ఆను. కళ్ళు చీపా. ఎలా ఉందిరా? మళ్ళీ బాగుందిరా. రే కుమారు, ఇంకో కొండ అందుకో.
ఎక్కడికి వెళ్తున్నారా ఈ టైంలో?
ఈవినింగ్ వాక్ వెళ్ళొస్తా.
త్వరగా వచ్చేయ్, జాగ్రత్త.
Wine, white wine.
Come back. I say come back. Okay, I back. కంటి మీద దుమ్ము పడింది, తుడుచుకో తుడుచుకో. Okay, I will help, I will help. Super. Okay. Bye bye. Bye. Yes. Master, master తప్పకండి, ఇక్కడే ఉంది. మాస్టర్, అదేంటి మాస్టర్?
వర్మగారు, నిన్న రాత్రి హెడ్ మాస్టర్ గారి బాడీ దగ్గర ఇది దొరికింది.
ఇన్స్పెక్టర్ గారు, దీన్ని కూడా మీ దగ్గర జాగ్రత్తగా ఉంచండి. ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యే వరకు ఎవరికి ఏమీ తెలియనివ్వకండి.
ఒక్క నిమిషం సార్, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసుకోవచ్చా?
బాబు, ఇది మా ఊరి సమస్య. ఇందులో మీరు కలుగ చేసుకోకపోవడం మంచిది.
ఎవరికి మంచిది సార్? నాకా? ఆ అమాయకులు చావు వెనుకున్న మనిషికా?
మనిషి కాదు కార్తీక్, దేవుడు. దేవుడున్నాడు వీటి వెనకాల, మాకు తెలుసు.
ఇన్వెస్టిగేషన్ చేయాల్సిన ఆఫీసరే ఇలా ఉంటే ఇంకా ప్రజల ప్రాణాలు ఎవరు కాపాడతారు సార్? మీరందరూ ఏ లోకంలో ఉన్నారు అసలు?
ఇందులో ఏముందో తెలుసా? దేవుడు నన్ను పిలుస్తున్నాడు, నేను వెళ్తున్నాను అని గాంధార లిపిలో రాసుంది. గాంధార లిపి కొన్ని వందల సంవత్సరాల క్రితం అంతరించిపోయిన భాష. నిన్న సాయంత్రమే కదా వాళ్ళ కూతురు పెళ్లి కుదిరిందని హెడ్ మాస్టర్ సంతోషంగా మీకు కార్డిచ్చి వెళ్లారు. ఈ లోపలే దేవుడు పిలిచేశాడా?